అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక అంశాల పట్ల, అంటే మనం గత ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి అవినీతి పైన అనేక రకాలుగా బయటకు వస్తున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. ఒకవైపున మనం కల్తీ నెయ్యి, అంటే తిరుమ వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే మామూలుగా తిరుమల వెళ్ళొస్తే ఒక లడ్డూ తీసుకొస్తే తను ఒక్కరే తీసుకోరు, దాన్ని పది మందికి పంచిపెడతాం. అంత అంత గొప్పగా తిరుమల ప్రసాదం ఇంతైనా తీసుకుంటే చాలు అని భావించేటువంటి ప్రసాదంలో కల్తీ నెయ్యి, అలాగే స్వామివారికి ఇచ్చేటువంటి కానుకల్లో అవినీతి, వాటిని కూడా కొట్టేసేయటం. అలాగే నిన్న చూసాం, చివరికి తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళినటువంటి పెద్దలకు కానీ అక్కడ ఇచ్చేటువంటి షాలువాల్లో కూడా సిల్క్ సిల్క్ షాల్స్ అని చెప్పి మరి అక్కడ పాలియస్టర్ షాల్స్ ఇస్తున్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో జరిగింది. ఆ యొక్క టెండర్ ఎవరైతే కోట్ చేశారో విఆర్ఎస్ కంపెనీ వాళ్ళకి కూడా అవన్నీ టెస్టింగ్కి పంపిస్తే అదంతా కూడా సిల్క్ కాదు పాలియస్టర్ అని చెప్పి బయటపడింది. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే స్వామివారికి ఒక భక్తి భక్తితో ఇచ్చేటువంటి ఈ కానుకలు వీటన్నిటిని కూడా విచ్చలవిడిగా అందరికీ కూడా ఇవాళ మరి చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం నిద్రపోయిందా, లేదంటే టీటీడీని ఒక ఏటీఎంగా భావించి వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా టెండర్లు ఇచ్చేసి ప్రతి ప్రతి పర్చేజ్లోనూ కూడా అవినీతికి పాల్పడినటువంటి సందర్భం ఒక్కొక్కటి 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 ఈవేళ బయటపడుతున్నటువంటి సందర్భం. కాబట్టి దీని మీద ప్రభుత్వం తప్పకుండా తక్షణమే తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎవరైతే దీనికి కారణమయ్యారో దీని మీద పూర్తి ఎంక్వైరీ జరగాలి. ఏ విధంగా అయితే ఇప్పుడు కల్తీ నెయ్యి మీద జరిగింది, అలాగే పరకామణి ఇష్యూలో జరిగింది, తప్పకుండా ప్రభుత్వం ఆ దిశగా వెళ్తుందనేటువంటి నమ్మకం భారతీయ జనతా పార్టీకి ఉంది. తప్పకుండా ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి మీద ఎంక్వైరీ చేయాలి, తగినటువంటి శిక్ష పడాలి. ఇదొక్కటే కాదు, మొత్తం కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ప్రతి పర్చేజ్, ప్రతి టెండర్ని కూడా రివ్యూ చేయవలసినటువంటి అవసరం ఉంది. ప్రతి పైసాకి కూడా ఇవాళ మనం దానికి అకౌంటబిలిటీ, ఎందుకంటే భక్తులు వారి యొక్క వారి దీన్ని కానుకల్ని ఇచ్చినటువంటి ధనంతో కొనేటువంటి ప్రతి వస్తువుని కూడా అది టెండర్ రూపంగా ఇస్తున్నారా, ఏ విధంగా చేస్తున్నారు, క్వాలిటీ కానీ టెండర్ కానీ ప్రతిదీ కూడా ఇవాళ చేసి తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.